అందరికీ నమస్కారం. చాలా అంటే చాలా బాధేస్తుంది. మరలా చెప్తున్నా, నా పెళ్ళి కాల. కొంతమందికి పెళ్ళైనా పిల్లలు పుట్టల. అయితే ఏంటి, నేను కావాలని చేసుకోవాలి. కొంతమంది పిల్లలంటే దేవుడిస్తాడు, ఇవ్వాల. ఏంటి పెళ్ళి కాకుండా వస్తున్న వాళ్ళు కొంతమంది. నేను పెళ్ళి దూరాను కాబట్టి ఓకే నాకు నొప్పి లేదు. నేను పెళ్ళి, కొంతమంది పెళ్ళి కావాలని అనుకుంటున్నారు, బట్ వాళ్ళు పెళ్ళి కావట్లా. అయితే ఏంది ఏంది అయితే చస్తారా? ఇప్పుడు పెళ్ళి అయింది, పిల్లలు లేరు, ట్రై చేస్తున్నారు, పుడతలేదు. అయితే ఏంటి, పిల్లలు లేకపోతే ఏమైంది? చెప్పిచ్చి కొడుతూ ఇంకోసారి చెత్త నా కొడకలారా, చెత్త మండలారా, సారీ ఏమనుకోవద్దు, బాధేస్తుంది నాకు, చాలా చాలా బాధేస్తుంది. గుడ్రాలని ఏరా నీ పిల్లలు పుడతలేదని చెప్పేసి మగోళ్ళని ఆడోళ్ళని నానా రకాలుగా వేధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమాజంలో, మిమ్మల్ని నిజంగా కత్తికి కండ కింద కొయ్యాలి అంతే. నేను కొయ్యలేనులే కానీ ఆ దేవుడు కోస్తాడు. ఎలా? డైరెక్ట్ కొయ్యడు, ఇండైరెక్ట్గా కోస్తాడు. ఇకనైనా పద్ధతిగా ఉండండి. ఎంత బాధేస్తుందంటే నాకు, వెనకాల అటాచ్ చేశాను కదా పాపం. అతని పేరు Vijay, అమ్మాయి పేరు Shravya. వీళ్ళది వచ్చేసి కర్ణాటక శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఏదో పని వచ్చాడు, ప్రైవేట్ జాబు. శంషాబాద్లో నివాసం ఉంటూ ఉన్నారు, ఒక అపార్ట్మెంట్ సంథింగ్ రెంట్. శ్రావ్యకి పిల్లలు పుడతల్లా. మొత్తానికి డాక్టర్ల చుట్టూ తిరిగారు తిరిగారు, ఫైనల్లీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళ ఆమె ప్రెగ్నెంట్ అయింది. ఇక నెల నిండి వచ్చినాయి, 8వ నెల వాళ్ళ అమ్మ వచ్చింది. ఓకే, then శ్రావ్యకి సంబంధించి కొంచెం పెయిన్ కనిపిస్తేను, అంటే స్టమక్లో కొంచెం ఏదో తేడా కనిపిస్తే నీర్బండి ఆసుపత్రికి వెళ్ళారు. వాళ్ళు చూసి ఏదో తేడాగా ఉందమ్మా అన్నారు. I think గుడి మలకాపూర్లో ఉన్నటువంటి మైత్రి హాస్పిటల్ ఎక్కడికి వచ్చారు. వాళ్ళు చూసి కొంచెం సివియర్గా ఉందమ్మా, లోపల బిడ్డలకి ఏదో ప్రమాదం ఉందమ్మా అన్నారు. Then సిటీలో ఉన్న సరోజిని హాస్పిటల్కి వచ్చారంట. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఉన్నారు. Then treatment చేస్తున్న మూమెంట్లోనే కడుపులోని బిడ్డలు ఆల్రెడీ చనిపోయారు. కమల పిల్లలు, పిల్లలు లేరు, పిల్లలు లేరు. ఫైనల్ ఐవీ ట్రీట్మెంట్ ద్వారా ఓకే అయింది. కడుపులో ట్విన్స్, ఇంకొద్ది రోజుల్లో డెలివరీ కావాలి. ఇంతలో మరి ఏమైందని తెలియదు, లోపల చనిపోయారు పిల్లలు. కవల పిల్లలు చనిపోయారని చెప్పి తెలియగానే అప్పటికే ఎంతో ఆనందంలో ఉంది కదా బిడ్డలు పుడతారని. కడుపులో తేడాగా ఉంటే అప్పుడు భయపడిపోతున్నావా, ఏం తేడా ఉంది తేడాగా ఉందని. బిడ్డలు చనిపోయారని చెప్పి చెప్పగానే ఆ షాకులో చనిపోయింది పాపం శ్రావ్య.
Then శ్రావ్యాల అమ్మ ఏం చేసింది, డైరెక్ట్గా అల్లుడు విజయ్కి చెప్తే ఏమవుతాడో ఏంటో భయం వేసేసి ఇతను వాళ్ళ మేనమామ ఉన్నాడు, ఎవరు విజయ్ వాళ్ళ మేనమామ, అతనికి ఫోన్ చేసి చెప్పింది. అతను చెప్పాడు, ఓకే ఎక్కడ ఏంటారు ఇంట్లోనే ఉండాలి అన్నాడు. ఆసుపత్రి రారంటే వస్తాలే అన్నాడు. ఆయనకి ఎక్కడ తేడా కొట్టింది, ఎందుకని మనం చెప్పి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయాడు. హార్డ్లీ 3-4 అవర్స్ అంతే. ఫస్ట్ కడుపులో ఉన్న పిల్లలు చనిపోయారు కవలలు. Then ఈ అమ్మాయి శ్రావ్య షాక్లో, పిల్లలు లేరు, భార్య లేదు, ఇక నేను ఎందుకు అనుకున్నాడు. Vijay ఊరేసుకొని చనిపోయాడు. 3-4 గంటలు నలుగురు, ఇద్దరు పుట్టకుండానే కడుపులో, ఒకళ్ళేమో బిడ్డలు పుడతారన్న ఆనందంలో ఉండి పిల్లలు పుట్టరని తెలిసరికి షాక్లో నా భార్య లేదు పిల్లలు ఇంక నేను ఎందుకు అని చెప్పేసి అతను పాప మా పిల్లోడు వాళ్ళ అన్న, I think Shravan అనుకుంటా అతను, Vijay వాళ్ళ అన్న, అతను కేసు పెట్టాడు. అసలు ఏమైంది ఏంటండి అని. ఇప్పుడు నలుగురికి సంబంధించే సహజ మరణాలు అంటే ఒకళ్ళది ఆత్మహత్య, ముగ్గురిది సహజ మరణాలు, ఒకళ్ళదేమో షాకింగ్ డెత్, ఇద్దరేమో కడుపులో చనిపోయారు. ఆ పిల్లలు ఎందుకు చనిపోయారు? ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ త్రూ పిల్లలకు సంబంధించి డెలివరీ అయ్యేంత వరకు కూడా ఈ మధ్యకాలంలో కొంచెం డౌట్ఫుల్గానే ఉంటుంది. ఏమనుకోవద్దు, నేను స్టార్టింగ్లో కొంచెం బాధతో ఏమన్నా అన్నా కానీ నా బాధల్లో ఒకటేనండి, పిల్లలు పుట్టిన వాళ్ళు ఎందుకంటే తక్కువగా చూస్తారు, పెళ్లి కాని వాళ్ళు ఎందుకంటే తక్కువగా చూస్తారు? వాళ్ళు బతుకుతారు బతుకుతున్నారు కదా. మేము మీ ఇంట్లో పిల్లలతో నుంచి కాపురం చేస్తున్నారా? లేదు వాళ్ళ పిల్లలు లేరని చెప్పేసి మీ ఇంట్లో పిల్లలు ఏమన్నా ఎత్తుకెళ్ళిపోతున్నారా? ఎందుకు? అరే శుభం అని చెప్పేసి నన్ను శుభకార్యానికి వచ్చినా సరే అదే గోల, ఇంకా పిల్లలు ఎప్పుడు పుడతారని. అరే ఇంకా పెళ్లి కాలేదా, ఇంకా పెళ్లి కాలేదా, ఏంది మీ నొప్పి ఏంది? సమాజంలో మనుషులు మనుషులా చూడరా? మీరెటు జాంబీలే, వాళ్ళు కూడా జాంబీలాగా మారాలా? పెళ్ళి అయిన తర్వాత ఎంతమంది బాధపడతారో చూస్తున్నారు కదా. పెళ్ళి కాకుండా ఉంటే సంతోషంగా ఉండరా బాబు అని చెప్పేసి అనండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. బట్ హెల్తీగా ఉండమని చెప్పండి, కన్నవాళ్ళు జాగ్రత్త చూసుకోమని చెప్పండి, మంచి సంబంధం వస్తే అప్పుడే చేసుకోమని చెప్పండి. అప్పుడు పెళ్ళి అవసరం ఏముంది అసలు? కమింగ్ టు పిల్లలు, ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ అది అనేది లక్ష లక్షలు పోసి చివరికి మరలా బిడ్డలు పుట్టేంత వరకు లేనిపోని అగసాట్లు. పుట్టిన తర్వాత మళ్ళీ ఎలా ఉండిద్ది ఏంటో అదొకటి. నేచర్గా పిల్లలు పుడితే సంతోషం, పుట్టలేదు ఏం పర్లా, భార్య భర్త ఒకరు తోడు, మన అనుకున్న మనుషులు ఉంటారు కదా చాలు. Then మన దరిద్రం మన ఇండియాలో దిక్కుమాల చట్టాలు అంటే పిల్లల్ని దత్తత తీసుకోనండి, అది కొంచెం సడలించండి రా నాయన, పిల్లల్ని దత్తతనే తీసుకుంటారు. సో వీడియో క్లోజ్ చేసిన తప్పుగా అనుకోవద్దు, మొదట్లో కొంచెం కోపంగా అంటే క్షమించాలి. బాధ నా వల్ల కావట్లే. ఎంత దరిద్రం ఎంత దారుణం, పెళ్లి కాని వాళ్ళని అలాగే, పిల్లల పుట్టిన వాళ్ళని అలాగే వేధించి తింటున్నారు నాయన, ఆడమగ తేడా లేకుండా.